పురుగులను కోళ్లు తింటాయి, కోళ్లను కొందరు మనుషులు తింటారు, మనుషులను పులులు, సింహాలు తింటాయి. పురుగులు, కోళ్ళు, మనుషులు, పులులు అన్నీ దేవుడు సృష్టించినవే. విశ్వంలో ఉన్న అన్ని పదార్థాలు, శక్తులు, జీవులు విశ్వశక్తి లేదా దేవుడి చేత సృష్టించబడినవే. అవన్నీ కలిసి దేవుడిని రక్షించమని కోరితే అందులో ఎవరిని దేవుడు కాపాడాలి? దేవుడిని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉండవచ్చు, కానీ దేవుడు ఎవరినీ ప్రేమించడు మరియు ఎవరినీ ద్వేషించడు. దేవుడు ఎవరినీ భౌతికంగా రక్షించడం ఉండదు మరియు శిక్షించడం కూడా ఉండదు. ఇలా ప్రార్థిస్తే భౌతికంగా రక్షించే, తిడితే భౌతికంగా శిక్షించే దేవుడు అనే భావాన్ని మనిషే తన భయాల నుండి, కోరికల నుండి సృష్టించాడు. మరి దేవుడు లేడా అంటే ఉన్నాడు, కానీ మనం ఇంతకుముందు అనుకుంటున్న విధంగా లేడు. భగవద్గీత దేవుడికి ఇచ్చిన నిర్వచనం ఏమిటంటే, విశ్వమంతా వ్యాపించి సకల సృష్టికి కారణమైన విశ్వశక్తి లేదా దేవుడు తటస్థంగా అంటే నిర్లిప్తంగా ఉంటాడు. అంటే ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసులు ఆ విశ్వశక్తికి అంటే దేవుడికి ఉండవు కాబట్టి ఆ దేవుడు ఉద్దేశ్యంతో లేదా కోరికతో ఏమీ చేయడు, చేయించడు. అంటే దేవుడు శక్తి మాత్రమే, శరీరం లేనివాడు, మన కోరికలకు విమర్శలకు స్పందించడు. అందుకే ధ్యానంతో మనసును వదిలిన యోగులను మరియు పసిపాపలను కూడా దేవుడులాగే చూస్తారు. కానీ దేవుడిని ఒక ప్రత్యేక పద్ధతిలో ప్రార్థిస్తే ఆధ్యాత్మికంగా రక్షిస్తాడు మరియు ఆ విధంగా చేయకపోతే ఆధ్యాత్మికంగా శిక్షిస్తాడు. అదేమిటి? నిర్లిప్తుడైన విశ్వశక్తి లేదా దేవుడు మన భౌతిక శరీరాన్ని నేరుగా రక్షించడు, కానీ ఒక ప్రత్యేక పద్ధతిలో ఆ దేవుడిని ధ్యానించడం వలన మనకు విషయాలను గ్రహించడంలో, వాటిని మనసులో దాచుకోవడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో తీక్షణ ధ్యాసను, విశ్లేషణ శక్తిని, నిర్భయత్వంను, శాశ్వత శాంతిని, ఆనందాన్ని ఇస్తాడు. అది ఏ ధ్యాన పద్ధతి. అలా చేయకపోతే మనిషి అంతవరకు ఏ నరకంలో ఉన్నాడో అందులోనే ఉండిపోతాడు. అది అతడికి దేవుడు వేసే శిక్ష. సృష్టికర్త అయిన విశ్వశక్తి నిర్లిప్తంగా ఉంటుంది అని ఎలా నమ్మడం? విశ్వంలో పెద్ద పెద్ద నక్షత్రాలు పేలిపోవడం మరియు వాటి పుట్టుక, సూర్యుడి నుండి భూమితో పాటుగా ఇతర గ్రహాలు కూడా విడిపడడం, అవి అన్నీ తమ చుట్టూ తాము తిరుగుకుంటూ సూర్యుడి చుట్టూ కూడా తిరగడం, భూమి మీద తుఫానులు, భూకంపాలు లాంటివి జరగడం లాంటివి ఎవరో ఒక వ్యక్తి దూరంగా నిలబడి అలా చేయాలి అనుకొని చేసినవి కావు. విశ్వశక్తి వల్ల జన్మించిన అన్ని శక్తులు పనిచేస్తాయి, కానీ అవి ఇష్టం లేదా అయిష్టంతో జరగవు. వాటి వాటి ధర్మాలను అనుసరించే పనులు జరుగుతాయి.
ఉదాహరణకు తీగలో ప్రవహిస్తున్న విద్యుత్ శక్తికి శరీరం లేదు, మనసు లేదు. కాబట్టి దానికి ఇష్టం మరియు అయిష్టం లేదు. ఇంట్లో కరెంటు ఉన్నంత మాత్రాన మీరు చర్చిలో పాస్టర్ కాబట్టి, లేదా మసీదులో ఇమాం కాబట్టి, లేదా గుడిలో పూజారి కాబట్టి, లేదా మీరు మంచివాళ్ళు కాబట్టి మీకు చెమటలు పడుతున్నప్పుడు మీకోసం ఫ్యాను తనంతట తానే స్విచ్ ఆన్ చేసుకొని తిరగదు. అలాగే వీరిలో ఎవరైనా చెప్పులు వేసుకోకుండా నేక్డ్ వైర్ను, అంటే రబ్బరు తొడుగు లేని కరెంటు తీగను పట్టుకుంటే షాక్ కొట్టకుండా ఉండదు. అంటే కరెంట్ తన ఇష్టం వల్ల ఫ్యాన్ను తిప్పదు లేదా షాక్ కొట్టదు. కానీ మనసు ఉన్న మనం ఇష్టంతో స్విచ్ వేస్తేనే ఫ్యాన్ తిరుగుతుంది, లేదా ముట్టుకుంటేనే షాక్ కొడుతుంది. అలా ద్వితీయ మనసులోని ఇష్టం లేదా కోరికతో కలిసినప్పుడే ప్రాథమిక మనసు మరియు అహములను పొందిన ఆత్మశక్తి బయట ప్రపంచంలో అన్ని పనులు చేస్తుంది. అంటే శక్తికి డైరెక్షన్ ఇవ్వనిదే దానిని మనం ఉపయోగించుకోలేం. టార్చ్ లైట్ వేసినప్పుడు అది మనం అనుకున్న డైరెక్షన్లో వెలుతురును ప్రసరిస్తే తప్ప అది మనకు ఉపయోగపడదు. పైన ఉన్న చిత్రపటంను గమనించండి. ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మను లేదా ప్రాపంచిక నేనును కరెంట్ అనుకుంటే, డిలోని కోరికను స్విచ్ అనుకుంటే, స్విచ్ వేస్తే కరెంటు ఫ్యాను తిప్పడం ఎలా జరుగుతుందో అలా ప్రాపంచిక ఆత్మశక్తి డిలోని కోరికతో కలిసి పనిచేస్తుంది. అంటే ప్రాపంచిక ఆత్మశక్తికి ద్వితీయ మనసులోని కోరిక అటాచ్ అయి ఉంటేనే పనులు జరుగుతాయి. ద్వితీయ మనసు యొక్క డిలో ఇష్టం అయిష్టం ఉంటాయి, కానీ పరిశుద్ధమైన శక్తికి అవి ఉండవు. మనందరి శరీరాలలోని పరిశుద్ధంగా ఉండే ఆత్మలు కూడా ప్రాథమిక మనసు మరియు అహంను పొందినప్పుడే ప్రాపంచిక నేనుగా మారి కోరిక మీద వాలడానికి సిద్ధంగా ఉంటుంది. పసితనంలో అందరి ఆత్మలు నిర్లిప్త శక్తులే, కానీ పెరుగుతూ ఉన్న శిశువులో ప్రాథమిక మనసును చదివిన ఆత్మశక్తి యొక్క ప్రాపంచిక అనుభవాల వల్ల ద్వితీయ మనసు ఏర్పడి దానికి అతుక్కున్న ప్రాపంచిక ఆత్మ నిర్లిప్తత కోల్పోయి వికృతంగా ప్రవర్తిస్తుంది. అంటే ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసును విడిస్తే దేవుడు, పట్టుకుంటే రాక్షసుడు అవుతాడు. అంటే మనసును విడిచిన పరిశుద్ధమైన ఆత్మ కలవాడే దేవుడు. ఎవరినైనా రక్షించాలి లేదా శిక్షించాలి అనే భావన దేవుడికి ఉన్నట్లయితే దేవుడికి కూడా ద్వితీయ మనసు ఉన్నట్లు. అది ఉంది అంటే ఆ మనసు ఏర్పడేది మెదడులో కాబట్టి మెదడు కూడా ఉండాలి. మెదడు ఉంది అంటే దానికి రక్త సరఫరా కోసం గుండె కూడా ఉండాలి. అంటే మొత్తం శరీరం కూడా ఉన్నట్లు. ఇవన్నీ ఉంటే దేవుడు కూడా ప్రేమ మరియు పగ ఉన్న మనిషి అవుతాడు కదా. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.